నమస్కారం తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం మత్స్యకార భరోసాకి గైడ్ లైన్స్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం ఏ రేషన్ కార్డులో అయినా పెన్షన్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తున్న రైతు భరోసా వచ్చిన మత్స్యకార భరోసా ఇవ్వము అని చెప్పారు ఇది అన్యాయం అర్హత ప్రమాణాలను మార్చాలి నేను మీరు గైడ్ లైన్స్ రిలీజ్ చేశారు మత్స్యకార భరోసాకు సంబంధించి ఎవరి కుటుంబంలో అయినా అంటే ఏ రేషన్ కార్డులో అయినా ఫీజు రియంబర్స్మెంట్ పథకం డిపాజిట్ అయినా పెన్షన్ వస్తున్నా ఆ రేషన్ కార్డులో పెన్షన్ వస్తున్నా ఆ రేషన్ కార్డులో ఫీజు రియంబర్స్మెంట్ లాంటి పథకాలు ఏమున్నా ఆ రేషన్ కార్డుకి రైతు భరోసా లాంటి పథకాలు ఏమైనా వస్తున్నా మత్స్యకారు భరోసా ఏమో అని చెప్పి మీరు గైడ్ లైన్స్ ఇచ్చారు ఇది అన్యాయం కాదా అంటే ఇప్పుడు వేటకెళ్లే మత్స్యకారుడు వాళ్ళ పిల్లల్ని చదివించుకోకూడదా ఐ మాస్కింగ్ వెరీ స్ట్రైట్ క్వశ్చన్ వేటకెళ్ళే మత్స్యకారుడు చేపల వేట నిషేధం మీరు నిషేధిస్తున్నారు వాడు ఆగిపోవడంలా మీరు ఎలాదంటారు కాబట్టి వాడు ఆగిపోతున్నాడు ఆగిపోతున్నారు కాబట్టి మనం వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఇన్సెంటివ్ ఇస్తున్నాం అంతే తప్ప ఇదేదో మీ దయదాక్షిణ్యాల మీద ఆధారపడలేదు ఇది గమనించాలి ముందు ప్రభుత్వం ప్రభుత్వమే నిర్దేశించింది మీరు వేటకి వెళ్ళొద్దని అందుకని ప్రత్యామ్నాయంగా ఇన్సెంటివ్ ఇస్తున్నాం ఇదేదో మీరు మీ దయా దాక్షిణ్యాలకు ప్రేమ ఒలకపోయడానికో చేస్తున్న గొప్ప పని కాదు ఇది మీరు వద్దన్నారు కాబట్టి మేము వెళ్ళడం లేదు కాబట్టి మీరు మాకు ఇన్సెంటివ్ అది మా హక్కు అది అంత మాత్రాన మా పిల్లలు మేము చదివించుకోకూడదు మా పిల్లలు మేము చదివించుకొని మీరు ఏదో పొరపాటున ఫీజు రింబర్స్మెంట్ ఏదో డబ్బులు పడి ఉంటే మాకు మత్స్యకారు భరోసా ఎవరంటే ఇది అన్యాయం కాదు ఇది అంటే మత్స్యకారు చేపల వేట చేసే ఎవడు కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకోకూడదు రెండే ఒకటి చదివించడం మానేయాలా లేదా చేపల వేటనా మానేయాలా ఇదేనా ప్రభుత్వ విధానం చాలా తప్పిది ఫీజు రింబర్స్మెంట్ పడ్డం అనేది గర్వంగా ఫీల్ అవ్వాలా ఓ మత్స్యకారుడైనా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నాడు మనం చదివించాలా ప్రభుత్వం అని బాధ్యతని ఫీల్ ఫీల్ అవ్వాలి తప్ప మీకు ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మీకు మత్స్యకారు ఇవ్వమంటే అది తప్పదు రైతు భరోసా డబ్బులు ఇస్తే మీకు మత్స్యకారు ఇవ్వము అంటే మత్స్యకారులు ఎవ్వరికీ కూడా భూములు ఉండకూడదా తీర ప్రాంతంలో మత్స్యకారులకి చిన్న చిన్న జీడి తోటలు చిన్న చిన్న కొబ్బరి తోటలు ఈ ఉంటాయి నువ్వు దానికి రైతు భరోసేవ డబ్బులు పడుతున్నాయని చెప్పి మత్స్యకారు భరోసా ఇవ్వమంటే ఏంటది అన్యాయం కదా ఇది ఆ రేషన్ కార్డులో పెన్షన్ ఉంటే మత్స్యకారు భరోసా ఇవ్వరా ఇది ఖచ్చితంగా ఈ గైడ్ లైన్స్ అయితే మార్చుకోవాలి అచ్చు గారు మీరు మన జిల్లాని మీరు గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసేప్పుడు మీరు అధికారులకి మీరు డైరెక్షన్ ఇవ్వాలి అధికారులు అన్నాక ప్రభుత్వం మీద ఎలా భారం తగ్గించాలా ఎలా ఎగ్గొట్టించాలా అనే ఆలోచనతో వాళ్ళు గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తారు మంత్రిగా మీ బాధ్యత మీ పనేది దీనివల్ల ఎంత నష్టం జరుగుతున్నది అన్నటువంటి దాన్ని అసెస్ట్ చేయాల్సిన బాధ్యత ఆ కన్సర్న్ మంత్రిది మీరు తక్షణమే గైడ్ లైన్స్ ని చేయించి ఈ చెక్ లిస్ట్ ఏదైతే ఉందో ఈ రైతు భరోసా ఫీజు రింబర్స్మెంటు పెన్షన్ వాటిని రిమూవ్ చేయండి మిగతా ఇంకేమన్నా అది చూసుకోవాలి కానీ ఖచ్చితంగా ఇవి వచ్చినంత మాత్రాన్ని మత్స్యకారు భరోసా ఇవ్వమన్నటువంటిది అయితే పద్ధతి కాదు మా హయాంలో సుమారుగా లక్ష పంతొమ్మిది వేల లక్ష ఇరవై వేల మందికి మేము మత్స్యకారు భరోసా ఇచ్చాము మరి ఇంకా వీళ్ళు ఎన్యూమిరేషన్ పద్దెనిమిదో అంటే రేపు చేస్తారు ఫైనల్ ఫిగర్ సరైవ్ అయిన తర్వాత అవసరమైతే దీనిపైన మేము పోరాటం చేయడానికైతే మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేనైతే హితువు పలుకుతా ఉన్నాను